హాయ్ అందరికీ, welcome to my channel Siri Chinna vlogs అండి. ఈరోజు నేను బీరకాయ పెసరపప్పు కర్రీ చూపిస్తాను. అందరికీ తెలిసిన ప్రాసెసే, కాకపోతే నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. పావు కేజీ బీరకాయ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. అలానే అర గ్లాస్ పెసరపప్పుని నానబెట్టుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కోసం, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండి. కరివేపాకు ఏం బాగా రాలేదని మీకు చూపిస్తున్నాను, ఫ్రెష్గా ఏమి ఉండట్లేదు, చలికాలం కదా, ఆకు మీద అంతా మచ్చలు మచ్చలా వస్తుంది, అందుకని చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని బాండీ పెట్టుకుంటాను. బాండి కొంచెం హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేస్తాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కాక తాలింపు దినుసులు ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసుకోండి. తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అవ్వాలండి. దీని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంది కదా, మొత్తం యాడ్ చేసేసుకుంటాను. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలి అంతే. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి, వద్దన్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను ఒకేసారి. ఇవి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ బీరకాయ ముక్కలు యాడ్ చేసేసేయండి. ఇది ఒక 5 మినిట్స్ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలండి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేస్తే చాలు. కొంచెం త్వరగా మగ్గడానికి నేను ఉప్పు యాడ్ చేసేస్తాను. మామూలుగా స్టార్టింగ్ ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేయండి ఉప్పు, మళ్ళీ కావాలంటే మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్పు యాడ్ చేయడం వల్ల వాటర్ అనేవి కొంచెం బయటికి త్వరగా వస్తాయన్నమాట. బీరకాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. ఇది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను కదా నేను పెసరపప్పు, అది యాడ్ చేసేస్తానండి. పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఈ స్టేజ్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇది కొంచెం యాడ్ చేసేసి మొత్తం వేసేసుకోను, కొంచెం వేసుకొని చూసుకుంటున్నానండి సరిపోతుందా లేదా అని వేసేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. చిన్న మంట పెట్టుకొని స్లోగా కుక్ చేసేసుకోండి. దీని మీద మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ నేను బాగా కుక్ చేస్తానండి. ఈలోపు నేను టమాటాలు కట్ చేసుకుంటాను. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. టమాటో అవసరం ఉంటే వేసేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఒక 2 టమాటోస్ వేస్తున్నాను కొంచెం గ్రేవీ రావడానికి. మీరు ఫ్రై లాగా రావాలనుకుంటే టమాటో మాత్రం స్కిప్ చేసేసేయండి, డైరెక్ట్ కారం వేసేసుకోవచ్చు, బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఒక్కసారి కలిపేసుకొని ఇంకొక 5 to 10 minutes బాగా కుక్ చేసుకుంటానండి. అడుగేం అంటదు, కాకపోతే కొంచెం చూసుకుంటూ సిమ్లో పెట్టాలి. సిమ్లో పెడితే ఏం అడుగేం అంటదండి. ఈ టమాటాలు కొంచెం కుక్ అవ్వాలండి. చూడండి, ఇలా కుక్ అవుతే కొంచెం వాటర్ వస్తాయి కదా. ఇప్పుడు ఇందులో నేను నెక్స్ట్ కారం యాడ్ చేసేస్తానండి. నేను ఒక 1 స్పూన్ వేసుకున్నాను, ఫుల్ స్పూన్. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ కూడా వేసేసుకుంటున్నాను, 1.5 వేసాను. ఇది కొంచెం బాగా కలిపేసుకొని, స్టార్టింగ్ ఉప్పు వేసాను కదా, అది సరిపోదు కాబట్టి ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా వేసేసాను ఉప్పు. ఇది కొంచెం కలిపేసుకొని ఇలా అడుగంటుతుంది కదా, ఇప్పుడు ఇలా అయినా తినేయచ్చు. మీకు దగ్గరికి గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి, దగ్గర పడిపోతుంది కూర. కొంచెం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఫ్రై లాగా చేసేసుకోవచ్చు. ఇంకొక 1 స్పూన్ ఎక్కువగా వేసుకుంటే ఆయిల్. ఇప్పుడు వాటర్ వేసేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటానండి. లాస్ట్లో చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు లాస్ట్లో నేను కొత్తిమీర యాడ్ చేసేస్తాను. అంతేనండి, కర్రీ మాత్రం సింపుల్గా అయిపోతుంది. మీరు క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు రెసిపీ. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇంకా మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే.
ఇంతవరకు ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ప్రతి ఒక్కరికి thank you for watching అండి. Like, share, subscribe to our channel. Thank you.